క్రిస్మస్ వేడుక వేంపాడు సెయింట్ పాల్ లూథరన్ దేవాలయం వేంపాడు ప్రాంగణంలో క్రిస్మస్ వేడుక నిర్వహించారు. సిఆర్పి పీటర్ అధ్యక్షత వహించారు. అనంతరం పాస్టర్ ఆర్ఈఆర్ భాగ్యరాజు గారు క్రిస్మస్ శుభాలు తెలుపుతూ క్రీస్తు సందేశం ప్రేమ, కరుణ, గొప్పతనాన్ని యేసుక్రీస్తు తన బోధనల ద్వారా విశ్వాసం మానవాళికి తెలియజేస్తూ క్రీస్తు అనుసరించిన మార్గం ఎంతో ఆదర్శమని అన్నారు.
క్రీస్తు లూకా 2:11. Happy happy Christmas Christmas. My name is Wilson. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా 2:3-11. Happy happy Christmas, merry merry Christmas.
My name is S. Jacob Joel. I'm studying fourth class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టినాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా.
మీ కొరకే.
Fifth class. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పనులలో నుండి రాత్రి వేళ తమను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త. ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా 2:11. Happy happy Christmas, merry merry Christmas.
My name is Gracie. I'm studying fourth class. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
కుమార్తెలు కూడా మీరు దీవించండి, నీ వాక్యం చేత బలపరచండి తండ్రి, నీకు వందనాలు. సంఘమును ప్రేమించిన స్త్రీల సమాజమును, కార్యవర్గ సభ్యులను బట్టి నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. నీ పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి పురుషులను, ప్రతి స్త్రీని కూడా మీ మెండైన దీవెన ఆశీర్వాదంతో నింపమని వేడుకుంటున్నాను. నెరవేర్చడంలో సహనమును, ఓర్పును మీరు వారికి అనుగ్రహించి నీ కృపాక్షేమాలు వారికి వారి